తెలుగువారి నూతన సంవత్సరాది ఉగాది. ఈ ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని చేసేటటువంటి ఉగాది పచ్చడిలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ప్రసాదంగా స్వీకరించే ఈ ugadi pachadi షడ్రుచుల సమ్మేళనమని చెప్పవచ్చు. ఇందులో తీపి, వగరుతో పాటు చేదు రుచికి సైతం అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ క్రమంలో ఉగాది పచ్చడిలో చేదు రుచి రావాలంటే అందులో ఖచ్చితంగా వేప పువ్వు వేయాల్సిందే. అయితే ఈసారి ఉగాది పండుగకు వేప పువ్వు కొరత వచ్చినట్లు తెలుస్తుంది. పూర్వం వేప చెట్ల నుంచి విస్తారంగా వేప పువ్వు దొరికే పరిస్థితి ఉండేది. కానీ ప్రస్తుతం అటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో ఉగాది పచ్చడికి ఉపయోగించే వేప పువ్వు కోసం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం వాసులు వేట పట్టాల్సిన పరిస్థితి ఎదురయ్యింది. సాధారణంగా ఉగాది అంటేనే ఆకులు రాలి కొత్త చిగుర్లు వేయడంతో పాటు పూత కాయాల్సిన వేప చెట్లు మొత్తం ఎండిపోయి కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు వేప పువ్వు కొరతకు దారితీసిన సందర్భాలను వివరించేందుకు రిటైర్డ్ ఉద్యానవన శాఖ అధికారి local18తో ముచ్చటించారు. మరిన్ని వివరాలు వారి మాటల్లోనే.
ఈ ఉగాది అంటే మనము షడ్రుచులు అంటే 6 రకాలు, పులుపు, తీపి, ఒగరు, చేదు ఇలాంటివన్నీ మిళితం చేసుకొని మనం దాన్ని పచ్చడి కింద తయారు చేసి అందరం కూడా దాన్ని స్వీకరిస్తుంటాం. మన తెలుగు జాతి వారి యొక్క మొదటి పండగ ఇది. అందులో ప్రధానంగా వేప పువ్వు మనం కలుపుతుంటాము. ఈ మధ్యకాలంలో చూస్తే వేప కూడా అంతరించిపోయే దశలో ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. దానికి కారణాలు అనేక ఉన్నాయి. ఆ వేప యొక్క ఆ కాండము అవన్నీ కూడా ఈ మన ఎవరైతే ఉన్నారో ఈ వృక్షాన్ని నరికేవాళ్ళు వారందరూ కూడా దీని కలపను కూడా ఉపయోగించుకోవటం ఒక ప్రధానమైన కారణం. రెండో కారణము అకారణంగా చెట్లను నరకటము, అది కారణం. ఈ మధ్య కాలంలో కొత్త విషయాన్ని కూడా ఒకటి మేము గమనించడం జరిగింది. జీడి మామిడి మీద టీ మస్కిటో అనే ఒక దోమ వాలి ఆ ఫ్లవర్ ప్యానికిల్స్ని, పుష్పగుచ్చాల్ని సక్ చేస్తే అది ఏమవుతుందా, పుష్పగుచ్చం ఎండిపోతుంది. కానీ మొక్కకేం ప్రమాదం లేదు. అదే టీ మస్కిటో దానిలో ఉన్న రూపాంతరం మార్పు చెంది ఈ వేప మీద కూడా అది అటాక్ చేయడం జరిగిందని రీసెర్చ్లో తెలిసింది. ఎక్కడైతే ఆ టీ మస్కిటో దోమ వాలిందో అక్కడ ఆ చివర్లు ఎండిపోతుంది. అంత మాత్రం చేత మొక్క ఏం చనిపోదు, బతుకుతుంది. ఆ చివర ఎండిపోయిన మన కొమ్మను మనం తీసేసేయాలి. ఇప్పుడు చూస్తే మనం పరిస్థితి కొన్ని వేప చెట్లు, మనం వేప చెట్టు కిందే ఉన్నాము. ఈ వేప చెట్టుకి పూత లేదు. దానికి 2 రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే ఈ భౌగోళిక మార్పులు, వాతావరణంలో హ్యూమిడిటీ, ఈ యొక్క హ్యూమిడిటీ శాతం ఎక్కువైనప్పుడు ఆ వేపకి పూత వచ్చే దశ రెండు ఫేసులు ఉంటాయి. ఒకటి ఫ్లవరింగ్ ఫేస్, రెండు వెజిటేటివ్ ఫేస్. అంటే పూత వచ్చే దశ, తర్వాత వెజిటేటివ్ అంటే చిగురు వచ్చే దశ. ఇప్పుడు బాగా అది డామినేట్ చేసింది కాబట్టి వెజిటేటివ్ ఫేస్లో ఉంది. ఒక ఇదే కాదు, మామిడి కూడా ఈ సంవత్సరం అలాగే ఉంది. ఒకే చెట్టుకి ఫ్లవరింగ్ ఫేసు, వెజిటేటివ్ ఫేస్ రెండు కూడా మనకు కనబడుతున్నాయి. అంత మాత్రం చేత భయపడాల్సిన అవసరం లేదు. గతంలో మన పూర్వీకులు అశోకుడు ఆ రోజుల్లో ఈ వేప చెట్లు, రావి చెట్లు ఏంది నాటించాడంటే కారణం ఏంటంటే ఈ పెద్ద వృక్షకాలు తయారై వాటి నుంచి మనకి ఎంతో ఆక్సిజన్ వస్తుంది. ఎందుకు అని అంటే ఈ వేపకి కానీ రావికి కానీ మర్రికి కానీ లీఫ్ పాపులేషన్ అంటే ఆకుల యొక్క సాంద్రత ఎక్కువ ఉంటుంది. అప్పుడు మాత్రమే మనం వదిలిన కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకు ఆక్సిజన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ మధ్య కాలంలో అన్ని మార్పులు చెంది అంత స్పీడ్ అయిన ఈ రోజుల్లో కృత్రిమంగా తయారైనటువంటి స్పాథోడియా, మిల్లింగ్టోనియా రకరకాల కొత్త మొక్కలు నాటుతున్నారు రోడ్ల పక్క. కానీ ఈ నీమ్ వేపను మాత్రం మించింది ఏది లేదు. ఈ వేప ఇదొకటే కాదు కారణం, మనకి వేప పూత దీనికనే కాదు, వేప నుంచి చేసే ఉపయోగాలు మనము చెప్పలేము అనమాట. అది ఒక రక కల్పవృక్షం కింద లెక్క, ఏది మన భూమి మీద. దాని వేప కాయలు, దాన్ని నీమ్ కేక్ అంటారు, మీరు చూసే ఉంటారు. ఆ అన్ని పంటలకు కూడా పురుగు నివారణకు ఆ నీమ్ కేక్ వాడుతుంటారు. తర్వాత నీమ్ ఆయిల్, దాన్ని ఆయిల్ రూపంగా తయారు చేసి పురుగుల మీద వాటి మీద కూడా మనం వాడుతుంటారు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మనం ఈ పురుగు నివారణకి వేరే ఇతర మందులు వాడుతుంటాం. అవన్నీ కూడా మానవుల మీద సైడ్ ఎఫెక్ట్, అంటే పెస్టిసైడ్స్ రెసిడ్యూ అంటారు. అంటే పురుగు మందుల యొక్క గాఢత ఇంకా దాని మీద అలాగే ఉంటుంది. కానీ వేపలో మాత్రం అలా కాదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, చక్కగా వాడుకోవచ్చు. నేను ఉద్యోగం చేసేటప్పుడు ఉద్యానవన శాఖలో రైతుల దగ్గరికి వెళ్తే కొన్ని పురుగులు కనబడతాయి మాకు. సార్ ఏం చేయాలని పడితే మేము వాళ్ళకి చెప్పేవాళ్ళము, వేప ఇగుర్లని కొన్ని తుంచేసి ఒక రాయి మీద వేసి మొత్తం నూరి ఒక ఉండలా చేసి అందులోంచి పిండి వచ్చే రసాన్ని నీళ్లల్లో కలుపుకొని కొడితే చాలా చక్కగా పనిచేస్తుంది చెప్పు. అదేవిధంగా ఎంతోమంది చేశారు. ఇప్పుడు ఊర్లో వాళ్ళకు కూడా మేము అదే చెప్తుంటాం, ఆ నీము ఎక్స్ట్రాక్ట్ ఏదైతే ఉందో దాని ద్వారా కొడితే ఎటువంటి పురుగులైనా సరే అవి చనిపోతాయి. చాలా దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఏంటంటే ప్రతి వాళ్ళకు కూడా కొంత లోక జ్ఞానం తెలిసి ఉండాలి. ఇప్పుడు ఈ బస్తర్ నుంచి అటు నుంచి పనిచేయడానికి వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి పేస్ట్లు అవి ఉండవు. అవి ఎక్కడ వేప చెట్టు కనబడితే అక్కడ రెండు మండలు ఇరిసేసి పళ్ళు దోమ వేసుకుంటూ ఉంటారు. కానీ దానికి నష్టం జరుగుతుంది అనేది వాళ్ళు గ్రహించారు. ఆ గ్రహించి అలాగో 20 మండలు ఇరిచేటోళ్ళకి ఆ మొక్కలో ఉన్న సారం పోయి ఆ మొక్క చనిపోతుంది. ఈ విధంగా మనుషుల వల్ల కూడా ఈ మొక్కలకి నష్టం జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఒక పరిస్థితి ఉంది, భద్రాద్రి కొత్తగూడెంలో ఇంకో పరిస్థితి ఉంది. అడవులు ఎక్కడున్న ఎక్కువ ఉన్న జిల్లా అయినప్పటికీ ఇక్కడ వేప చెట్లకి పువ్వు దొరకకుండా రేపు జరగబోయే ఉగాది పండగకి పువ్వు కొరత ఏర్పడిన పరిస్థితి అయితే ఉంది. దీన్ని ఎలా చూడాలి సార్?
ఇప్పుడే అడిగారు, మంచి ప్రశ్న అడిగారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఒక పద్ధతి ఉంది, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక పరిస్థితి ఉంది. ఇలాగే చెట్లు తగ్గిపోయి మరి వేప పువ్వుని దొరకని పరిస్థితి ఉంది. దానికి ఏం చేయాలని ఇప్పుడు అడిగారు. మనం చేయగలిగింది ఏంటంటే, మనం ఇంతకుముందు ఎక్కువ క్వాంటిటీని వాడేవాళ్ళము, ఇప్పుడు లేని సందర్భంగా కొద్ది క్వాంటిటీని వాడుకోవాలి. ఇప్పుడు ఈ సందర్భంగా వీరు చెప్పిన దానికి నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. నేను మా పిల్లలు అమెరికా ఉంటే నేను అమెరికా దేశం వెళ్ళాను. అక్కడ కూడా మన తెలుగు వాళ్ళు ugadi pachadi చేయడానికి ఏం చేస్తారని నేను ఆలోచన చేసి చూస్తున్నా. అక్కడికి భారతదేశం నుంచి చిన్న చిన్న ప్యాకెట్లో ఒక 20 పువ్వులు ఉన్న ఒక ప్యాకెట్లు వచ్చాయి అక్కడికి. ఆ ప్యాకెట్లు నేను కొనడానికి వెళ్తే ఒక్కొక్కటి $4 చొప్పున అక్కడ అమ్ముతున్నారు. అంటే మన దగ్గరే కాదు, విదేశాలకు కూడా మన యాప్ వెళ్తుంది. అంటే ఈ హ్యూమిడిటీ కానీ ఈ వాతావరణ మార్పుల వల్ల కొంత తగ్గి ఉండవచ్చు. ఇది ఎప్పుడు రెగ్యులర్గా ఇలా ఉంటుందని కాదు, మళ్ళీ చక్కటి ఫ్లవరింగ్ వస్తుంది, వాటికి కూడా మంచి భవిష్యత్తు వస్తుంది. మనం ఎప్పుడు కూడా ఆశాజీవులు, మనం ఆశాజనకంగానే ఉండాలి. కానీ ఎటువంటి మనం భయపడాల్సిన అవసరం లేదు. కొద్ది క్వాంటిటీని మనం వాడుకోవాలి. అయితే గ్రామాల్లో ఉన్న వేప చెట్లు మాత్రం అలాగే ఉన్నాయి. వాళ్ళు కూడా వేప కాయలు ఇవన్నీ ఏరి దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ అంతా తీసి వాడుతుంటారు. ఆ వేపని మనం ఒక కల్పవృక్షం, తాటి చెట్టుని కల్పవృక్షం అనేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు అలా కాదు. వేప చెట్టే మనకి కల్పవృక్షంగా ఉంది. ఇంకొక ముఖ్య విషయం కూడా ఈ సందర్భంగా చెప్పాలి నేను. అమెరికా లాంటి, కెనడా లాంటి బాగా అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ యొక్క వేప చెట్లని ఎకరాల వైజుగా నాటుతున్నారు. అక్కడ మనం అక్కడక్కడ వేస్తాం, వాళ్ళు అలా కాదు. ఎకరాల వైజుగా వేసి దాని నుంచి వచ్చిన కాయల్ని, ఆ ఎక్స్ట్రాక్ట్ని తీసి నీమ్ ప్రొడక్షన్స్ అని అమెరికా నుంచి వచ్చిన ప్రొడక్షన్ మార్కెట్లో అమ్ముతున్నారు. అంటే ఆ స్థాయికి మనం కూడా ఎదిగి మనం కూడా ఎకరాల వైజ్ వేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా మనకు ఉంది. ఈ విషయంలో మేము కూడా అందరినీ, ప్రజలను అందరినీ కూడా మోటివేట్ చేస్తాము, అందరికీ మంచి సలహాలు సూచనలు ఇస్తాము. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి గృహస్థుకి, భద్రాచలమే కదా చుట్టుపక్కల గ్రామాలందరికీ నా యొక్క వినతి ఏంటంటే, ప్రతి వాళ్ళు కూడా వాళ్ళకున్న స్థలంలో ఒక వేప మొక్కను నాటాలి. పూర్వంలో మనం చూసేవాళ్ళం, మనం వేప చెట్ల కిందే పడుకునేవాళ్ళం. దాని నుంచి వచ్చే గాలి చాలా మంచిది. ఎటువంటి క్యాటిల్ కానీ పశువులు కానీ ఏమి తినవు, చాలా మంచి ఆరోగ్యం ఆ ఆకులు కానీ ఇదే కానీ. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఒక వేప మొక్కను నాటి మంచిగా పెంచి మీ ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను.